హలో అండి, గుడ్ ఈవినింగ్ ఆల్. మనం ఆల్రెడీ సిక్స్త్ క్లాస్లో లెసన్స్ గురించి చెప్పుకున్నాం. ఏమేం ట్రిక్స్ ఉన్నాయి అంటే ఆ పాఠం పేరు కానీ రచయిత ఎలా గుర్తుపెట్టుకోవాలనేది ఒక మార్క్ మనకి కంపల్సరీ వస్తుంది కదా దీని నుంచి, సో that అందుకనమాట. ఓకేనా? మనకి చదువు అనే లెసన్ రాసింది ఎవరంటే కొరవి గోపరాజు. దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి విద్య యొక్క ఆవశ్యకత, ప్రక్రియ కథాకావ్యం అనమాట. ఓకేనా? దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే చదువుకోకపోతే నీ కొరవి నువ్వే పెట్టుకోవాలి అని ఒక తిట్టు ఉంటుంది కదా, అంటే దేనికి పనికిరావు అన్ అన్నట్లు అర్థంలో వాడతాం కదా, అలా అనమాట. అలా గుర్తుంచుకోండి. ఓకేనా? నాయనమ్మ అనే లెసన్కి రచయిత ఎవరు లేరు. దీని యొక్క ఇతివృత్తం వచ్చేసి వృద్ధుల పట్ల వైఖరి మరియు కుటుంబం విలువలు, ప్రక్రియ కథానిక. శతక సుధ వచ్చేసి శతక కవులు ఉంటారు. దీనిలో బద్దెన, కంచర్ల గోపన్న. కంచర్ల గోపన్న గారు దాశరథి శతకాన్ని రాశారు, మనకు ఆల్రెడీ తెలుసు కదా. కాకుచ్చం శేషప్ప కవి గారు, వేమన వేమన గారు, రావికంటి రామయ్య గుప్త గారు నగ్న సత్యాలు అనేది రాశారు. ఆడెప్ప చంద్రమౌళి బొమ్మల శతకం రాశారు. దూపాటి సంపత్ కుమారాచార్య గారు, ఇలా చాలామంది ఉన్నారు రచయితలు శతక సుధ రాసిన వారు. లెసన్ చెప్పేటప్పుడు మీకు డీటెయిల్గా చెప్తాను, ఎందుకంటే అందులో మనకి పేర్లు ఏ పద్యం ఎవరెవరు రాశారు అనేది వస్తుంది అనమాట. ఓకేనా? ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలు. శతక శతక సుధా శతక గురించి ఎక్కడొచ్చినా కూడా ఇతివృత్తం వచ్చేసి నైతిక విలువలే ఉంటుంది. ప్రక్రియ వచ్చేసి శతకం అనమాట. ఓకేనా? ఫోర్త్ లెసన్ వచ్చేసి అమ్మ జ్ఞాపకాలు. దీన్ని రాసింది ఎవరంటే టి కృష్ణమూర్తి యాదవ్. బి కృష్ణమూర్తి యాదవ్ వాళ్ళ అమ్మగారు చనిపోయారు, కానీ వాళ్ళ అమ్మ జ్ఞాపకాలు మర్చిపోలేకపోతున్నారు. అలా గుర్తుంచుకోండి, కృష్ణమూర్తి యాదవ్ గారు అమ్మ జ్ఞాపకాలను ఇంకా మర్చిపోలేకపోతున్నారు. ఇతివృత్తం వచ్చేసి మాతృప్రేమ, ప్రక్రియ వచ్చేసి వచన కవిత. ఫిఫ్త్ లెసన్ పల్లె అందాలు, ఆచి వెంకటాచార్యులు. దీని యొక్క ఇతివృత్తం గ్రామ సౌందర్య చిత్రణ, ప్రక్రియ వచ్చేసి కావ్యం. దీన్ని ఎలా గుర్తుంచుకోవాలంటే పల్లె అందాలు, మనం మామూలుగా సిటీలో అయితే వచ్చి అని మాట్లాడతాం, పల్లెల్లో అయితే అచ్చి అచ్చిర్రు పొయ్యిరు అంటాం కదా, అలా పల్లెకచ్చి. ఓకేనా? ఇతివృత్తం గ్రామ సౌందర్య గ్రామ సౌందర్య చిత్రణ. ఎవరిని కించపరచడానికి కాదు, జ జనరల్గా మనం మాట్లాడుకోవాలి. ఒక మార్క్ ఎటు పోకుండా ఉండాలి అంటే మనం ఏదో ఒక విధంగా గుర్తుంచుకోవాలి. ఎందుకంటే వే చాలా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు చాలామంది శాస్త్రవేత్తలు వస్తారు కదా మనకి, శాస్త్రవేత్తలు కాదు రచయితలు. ఆ రచయితలు ఏదో ఒక విధంగా కోడ్ పెట్టుకొని గుర్తుంచుకుంటే ఒక మార్క్ ఎటు మిస్ అవ్వదు. కంపల్సరీ మనకి ఆ పాఠం పేరిచ్చి అది రచయిత ఎవరు అని కంపల్సరీ ఒక క్వశ్చన్ అయితే ఉంది ఒక మార్కుకి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ. ఈ ప్రేరణ ఎవరు రాశారంటే అబ్దుల్ కలాం గారు, ఏపీజే అబ్దుల్ కలాం గారు. ఇతివృత్తం వచ్చేసి వ్యక్తిత్వ వికాసం, ప్రక్రియ ఆత్మకథ. ఆత్మకథ అంటే ఆయనకు ఆయనే రాసుకున్నారు. ప్రే ప్రేరణ అబ్దుల్ కలాం గారు ఎలా గుర్తుంచుకోవాలంటే అబ్దుల్ కలాం గారిని చూసి ప్రేరణ పొందాము. ఓకేనా? అబ్దుల్ కలాం గారిని చూసి ప్రేరణ పొందాము మనం. ఎవరమైనా సరే అబ్దుల్ కలాం గారిని చూసి ప్రేరణ పొందుతామా లేదా? ఓకేనా? అలా నెక్స్ట్ మనకి శిల్పి గుర్రం జాషువా గారు, కళా సౌందర్యం ఇతివృత్తం, ప్రక్రియ వచ్చేసి ఖండకావ్యం. జాషువా గారు గుర్రం శిల్పాలను చెక్కారు. ఓకేనా? మనకి గుర్రం శిల్పాలను ఎవరు చెక్కారంటే జాషువా గారు. ఇలా గుర్తుంచుకోండి. గ్రామాలలోని వేడుకలు, క్రీడా వినోదాలు దేవులపల్లి రామానుజరావు. దీనికి మీరు కోడ్ పెట్టండి, నేనేం కోడ్ ఇవ్వట్లేదు, మీకు ఒక కోడ్ పెట్టి నాకు కామెంట్ చేయండి. ఓకేనా? ఇతివృత్తం వచ్చేసి సాంస్కృతిక విలువలు, ప్రక్రియ రేడియో ప్రసంగం. ఏ కులం చెరబండ రాజు, సామాజిక స్పృహ ఇతివృత్తం, ప్రక్రియ గేయం. ఏ కులం అనేది ఒక చెరబండరాజు అంటే మనం ఈవెన్ క్యాస్ట్ గురించి మాట్లాడొద్దు కదా, అలా క్యాస్ట్ గురించి మాట్లాడినందుకు చెరబట్టారు అనేది ఒక కోడ్ లాగా గుర్తుంచుకోండి. ఏ కులం చెరబండరాజు గారు రాశారు, సామాజిక స్పృహ ఇతివృత్తం వచ్చేసి. నెక్స్ట్ టెన్త్ లెసన్ సీత ఇష్టాలు, దీనికి రచయిత ఎవరు లేరు. బాలికా విద్య గురించి. ఓకేనా? ఇతివృత్తం అనేది బాలికా విద్య, ప్రక్రియ వచ్చేసి బుర్ర కథ. స్త్రీలు పొంగిన జీవగడ్డ రాయప్రోలు సుబ్బారావు గారు, ఇతివృత్తం వచ్చేసి దేశభక్తి, ప్రక్రియ గేయం అన్నమాట. స్త్రీలు ప్రోలు ఈజీగా గుర్తుంటుంది. ఓకేనా? ఇక లాస్ట్ లెసన్ వచ్చేసి రాణి శంకరమ్మ, రచయిత ఎవరు లేరు. ఇది ఒక చారిత్రక వీరగాథ అనమాట. ఇది ప్రక్రియ గేయ కథ. ఈ విధంగా ఈజీగా కోడ్స్తో గుర్తుంచుకోండి మీరు. ఓకేనా?